ఆదాము బ్రతికిన దినములన్నీయు తొమ్మిది వందల ముప్పది ఏండ్లు మృతి పొందెను.
తొమ్మిది. ఆ అప్పుడు అతడు కానీ మానవుడు, మొట్టమొదటి మానవుడు తొమ్మిది వందల పోయి శాపగ్రస్తులుగా బతికాడు. పాపము పెరిగి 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 తొంభై కీర్తన పది వచ్చిన మన ఆయుష్కాలం అంట డెబ్బై లేక అధిక బలం ఎనభై. ఎందుకు ఆ డెబ్బై మేలు అధిక బలమైన? అది ఆయాస దుఃఖం అంటే భార్య బాగుండాలా, భర్త బాగుండాలా, పిల్లలు బాగుండాలా, రోగాలు లేకుండా అప్పులు లేకుండా ఉంటే బాగుంటుంది. కానీ అల్లారు పడినప్పుడు ఐదు గంటలకు అయ్యో కరెంటు కరెంటు ఫీజు కట్టిన డబ్బులు లేవే, పిల్లలకు స్కూల్ కట్టిన డబ్బులు లేవే, రకరకాలు ఉంటాయి. నువ్వు బతికే డెబ్బై ఎనిమిది ఏళ్ళు కూడా ఆయాస దుఃఖమే. అలాంటి జీవితం జీవించే నిన్ను ఆదుకున్నాడు మన ప్రభు అయిన యేసు. నీ కొరకు నా కొరకు ఈ లోకానికి వచ్చాడు. ఆయన మరణించాడు. ఆయన ఏమేం చేశాడు? ఆయన ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మందికి పంచగా పన్నెండు గంటల అద్భుతములు చేశాడు. కానాను ఊళ్ళో నీళ్లు ద్రాక్షరసం మార్చి అద్భుతం చేశాడు. చనిపోయిన లాజరు సమాధిని లేపాడు. కానీ శాస్త్రులకు పరిసయ్యులకు బాగా కోపం వస్తుంది. ఎవర్రాయుడు? వీడు వడ్లవారు మరియ కుమారుడు కదా, అద్భుతాలు చేస్తున్నాడే, ఏం చేయాలా? అంత లోకమంతా గొప్పగా పొగుడుకుంటున్నారు. ఈయన సంపాల సంపాల కనిపెట్టుకున్నారు. కానీ గెత్సెమనే వనములో గురువారం రాత్రి కనిపెట్టుకొని తీసుకొచ్చారు. శిలువ మరణానికి అప్పగించారు. శిలువలో చనిపోయాడు. నువ్వు పరిగెత్తి చేసిన పాపాలకై ఆయన పాదాల్లో మేకులు, నువ్వు చేతులతో చేసిన పాపాలకై ఆయన చేతుల్లో మేకులు, నువ్వు తలంచిన చెడు తలంపులకై ఆయన తలలో ముళ్ళ కిరీటం, నువ్వు చేసిన పలివిధ పాపాలకై ఆయన ప్రక్కలో బల్లెపోటు, చేతుల్లో మేకులు, కాళ్ళలో మేకులు, రక్తం కార్తీ ముళ్ళ కిరీటం రక్తం కారిపోతుంటే లూకా సువార్త ఇరవై మూడు ముప్పై నాలుగు చదువు. ఏమన్నాడు? లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగు వచనం. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగు వచనం. లూకా సువార్త ఇరవై మూడు ముప్పై నాలుగు.
యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను.
ఆ ఆ ఆ చాలా దేవుని స్తోత్రం. ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్నాయి. కీర్తన గ్రంథం నూట పదహైదవ అధ్యాయంలో కీర్తన కీర్తన నూట పది చదవద్దు. కీర్తన నూట పదహైదు అధ్యాయంలో రాతి విగ్రహాలు, వెండి విగ్రహాలు, బంగారం విగ్రహాలు ఉన్నాయి. అవి నోరు నుండి పలకవు, కన్ను నుండి చూడవు, చెవులతో వినవు, నోటితో మాట్లాడవు. కానీ ఆట అలాంటి విగ్రహాలు లాంటి దేవుని కాదు. కాబట్టి రాతి విగ్రహాలు, వెండి విగ్రహాలు చేసిన వారు వాటి మీద నమ్మిక ఉంచిన వాటి వంటి వారైనారు. మన యేసయ్య అన్నాడు పిలిచే పలికే దేవుని, ఇదిగో నేను విగ్రహాలు అడుగుతున్నాయి, మళ్ళా నాకు నైవేద్యములి దహన బలి, నాకెందుకు నీ నైవేద్యం నీ దహన బలి? యేసయ్య నైవేద్యములు దహన బలులు నీవు కోరవుగా, నైవేద్యములు దహన బలులు నీవు కోరవుగా, నా ప్రాణాత్మ శరీరము బలి అర్పణగాగా, నా ప్రాణాత్మ శరీరము బలి అర్పణగాగా, నా జీవ బలులు స్తోత్ర బలులుగా మారిపోయనే, నా జీవ బలులు స్తోత్ర బలులుగా మారిపోయనే, కృపా సత్య సంపూర్ణుడా సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా, సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా, నా సన్మాన లోకానికే మహనీయుడవు నీవేనయ్యా, మహనీయుడవు నీవేనయ్యా. ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్నాయి కానీ ఒరే మానవుడా, నాకు బలి అర్పించు, నైవేద్యమి, ఇదిగో వాటిని చంపిరాపో, దొంగతనం చేయి, వ్యభిచారం చేయి, నాకు ఇచ్చే మొక్కుబడులు ఇచ్చిపో, ఏమైనా చేసుకో. యేసయ్య అంటాడు, నీ మొక్కుబడి నాకు వద్దు, అది అసహ్యం, నీ మొక్కుబడి నాకెందుకు? కనుక ఆత్మశుద్ధి కలిగి నువ్వేమడిగినా ఇస్తానంటాడు. అందుకే మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూస్తారు, దేవుడు ఏమడిగినా ఇస్తాడు వాళ్ళకు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం చదవండి.
హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు.
హృదయశుద్ధి గలవారు ధన్యులు, వాళ్ళు చూస్తారు దేవుణ్ణి. అందరు కాదండి, ప్రతి ఒక్కరు కాదు. కాబట్టి యేసయ్య అంటాడు, ఆత్మశుద్ధి కలిగి నా నామంలో ఏమడిగినా ఇస్తా అంటాడు. కనుక నిజమైన దేవుడు ద్రాక్షవల్లి నేను, తీగలు మీరు, ఎవడు నా యందు ఉండునో, నేను ఎవని యందు ఉండునో వాడు బహుగా ఫలించును. ఇదిగో నాకు వేరుగుండి మీరేం చేయలేరు. నా యందు మీరును మీ యందు నా మాట నిలిచి ఉండి నిలిచి ఉండి మీకేది ఇష్టం అడగమని యోహాను సువార్త పదిహేను ఆ మాట చెప్తున్నాడు. ఆయన ద్రాక్షవల్లి, మనం తీగలం, తీగ ఉంటే ఫలించదు, కానీ పక్కకు పోతే ఫలించదు. ఇదిగో నా యందు మీరును మీరు నా మాట నిలిచి ఉండేలా మీకేది ఇష్టం అడగమన్నాడు. అటువంటి సమయంలో ఈ నూతన సంవత్సరం అంటాడు. కాగా అపొస్తలుడైన పౌలు అంటాడు రెండవ కొరింథీయులకు, కాగా ఎవడైనా క్రీస్తు నందునైనా నూతన సృష్టి, పాతవి గతించెను, నువ్వు సమస్తమును క్రొత్తమైన. అయితే ఇప్పుడు యెహెజ్కేలు ముప్పై ఆరు ఇరవై ఆరు చదవండి. యెహెజ్కేలు యెహెజ్కేలు ముప్పై ఆరో అధ్యాయం ఇరవై ఆరో వచనం. యెహెజ్కేలు ముప్పై ఆరో అధ్యాయం ఇరవై ఆరో వచనం. యెహెజ్కేలు ముప్పై ఆరో అధ్యాయం ఇరవై ఆరో వచనం.
నూతన హృదయము మీకు ఇచ్చెదను, నూతన స్వభావము మీకు కలుగ చేసెదను.
ఆ ఆ ఆ
రాతి నుండి రాతి రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చెదను.
ఆ దేవుని స్తోత్రం. ఏమడుగుతున్నాడు? నీ డబ్బు నాకొద్దు, నీ ఆస్తి నాకొద్దు, నీ రాజకీయ పదవులు వద్దు, నీ వెండి బంగారం వద్దు, కానీ నాకు కావాల్సింది నీ హృదయం. హృదయం చూస్తే అంత చెడిపోయిందంట. ఇంకోటి చదువు, యెషయా గ్రంథం, యెషయా కాదు కాదు యెషయా కాదు, ఇర్మియా, ఇర్మియా ఇర్మియా పదిహేడవ అధ్యాయం తొమ్మిది పది వచనాలు. ఇర్మియా ఇర్మియా పదిహేడవ అధ్యాయం తొమ్మిది పది వచనాలు. నూతన హృదయం చదువు, చదవండి. ఇర్మియా గ్రంథం.
హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాని గ్రహింపగలవాడెవడు?
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఒకని ప్రవర్తనను బట్టి వాని క్రియల ఫలము చొప్పున ప్రతీకారము చేయుటకు యెహోవా అను నేను హృదయమును పరిశోధించువాడను, అంతరింద్రియములను పరీక్షించువాడను.
ఆ హల్లెలూయా, చాలు, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు ఎక్కడికి పోయినా మనిషిని చూస్తారు, ఆస్తి చూస్తారు, సంపద చూస్తారు, పదవి చూసి కూర్చో ఎక్కడికి పోతావు, ఉద్దేశం కూర్చో, ఇవాళ మాంసం కొన్ని కోసి బిర్యానీ అంటాడు. బీదోడు పోతే అన్న పొద్దుబాది పోయిరా అంటాడు. మానవుడు ఏం చేస్తున్నాడు? ఆస్తి సంపద చూసి సన్మానం ఇస్తాడు. ఏసై అంటాడు, నేను ఆస్తి చూడను, సంపద చూడను, నేను చూసేది హృదయం. హృదయం మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహింపగలవాడెవడు? ఇలా తీయటి మాటలు మాట్లాడతారు కానీ పనులైన తర్వాత మళ్ళీ రివర్స్ అయ్యేటోళ్ళు చాలామంది ఉన్నారు. మేడి పండు నున్నగుంటుంది, మేడి పండు చీలు అన్ని పురుగులే. కాబట్టి మానవ హృదయం చూస్తే చెడిపోయింది కనుక అప్పుడు యిర్మీయాకు చెప్పాడు రాయమని. ఏమన్నాడు? మానవ హృదయం మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహింపగలవాడెవడు? కాబట్టి ఇలా హృదయం ఎరిగిన దేవుడు అంటాడు, నీ హృదయము రాతి రాతి గుండె లాంటి హృదయం కనుక అందుకే ఈ విధంగా చదివావు. యెహెజ్కేలు ముప్పై ఆరు ఇరవై ఆరు హృదయము ఏమి మళ్ళా చదువు. యెహెజ్కేలు ముప్పై ఆరు ఇరవై ఆరు.
నూతన హృదయం మీకు ఇచ్చేదను, నూతన స్వభావము మీకు కలుగచేసేదను.
ఆ, ఆ,
రాతి గుండె మీలో నుంచి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చేదను.
ఆ. చాలు, దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రేమ దేవుడా, రాతి గుండె నీది, రాతి గుండె, నీ మనసు మారదు, నీ బ్రతుకు మారదు, నీ జీవితం మారదు. హ్యాపీ న్యూ ఇయర్ అంటున్నావు, హ్యాపీ క్రిస్మస్ అని పండగ చేసి వెళ్ళిపోతున్నావు, కానీ నీకెంత వయసు ఉందో అన్ని పండగలు అయిపోతున్నాయి. నీ జీవితం మారిందా? నీ బ్రతుకు మారిందా? నీది రాతి గుండె. రాతి గుండెను కరగించి మాంసపు గుండెగా మార్చుమయా, రాతి గుండెను కరగించి మాంసపు గుండెగా మార్చుమయా, శుద్ధాత్మ ప్రసాదముతో నూతన భావము కలిగించుము, శుద్ధాత్మ ప్రసాదముతో నూతన భావము కలిగించుము, నీ కాటడలను గైకొనుట కొరకై నూతన హృదయము నాకిమ్ము ప్రభు, నీ కాటడలను గైకొనుట కొరకై నూతన హృదయము నాకిమ్ము ప్రభు, కరుణమయ కృపజూపుమయ కనుగొంటిని నా హృదయ బెద ప్రభు ప్రభు రక్షించుమయం. లోకములోని కలుషముతో నిండెన హృదయము మోసముతో, లోకములోని కలుషముతో నిండెన హృదయము మోసముతో, పాపముతో బహుశాపముతో నిండెన హృదయము వ్యాధులతో, పాపముతో బహుశాపముతో నిండెన హృదయము వ్యాధులతో, నా హృది నేను గ్రహించుట కొరకై నూతన హృదయము నాకిమ్ము ప్రభు, నా హృది నేను గ్రహించుట కొరకై నూతన హృదయము నాకిమ్ము ప్రభు, కరుణమయ కృపజూపుమయ, కనుగొంటిని నా హృదయ వెద ప్రభో ప్రభో రక్షించుమయ, కరుణమయ కృపజూపుమయ, ఏ పాపమునే చేయకుండా ఎదలో వాక్యము నిలిపితిని, ఏ పాపమునే చేయకుండా ఎదలో వాక్యము నిలిపితిని. అంధకార హృదయములో దేవుడు వెలుగై ఉదయించగా, అంధకార హృదయములో దేవుడు వెలుగై ఉదయించగా, నీ శాంతిని నే నిలపొందుట కొరకై నూతన హృదయము నాకిమ్ము ప్రభు, నీ శాంతిని నే నిలపొందుట కొరకై నూతన హృదయము నాకిమ్ము ప్రభు, కరుణమయ కృపజూపుమయ, కనుగొంటిని నా హృదయ వెద ప్రభు ప్రభు రక్షించుమయం. రాతి గుండెను కరగించి మాంసపు గుండెగా మార్చుమయ, రాతి గుండెను కరగించి మాంసపు గుండెగా మార్చుమయ, శుద్ధాత్మ ప్రసాదముతో నూతన భావము కలిగించుము, శుద్ధాత్మ ప్రసాదముతో నూతన భావము కలిగించుము, నీ కాటడలను గైకొనుట కొరకై నూతన హృదయము నాకిమ్ము ప్రభు, నీ కాటడలను నీ కాటడలను గైకొనుట కొరకై నూతన హృదయము నాకిమ్ము ప్రభు, కరుణమయ కృపజూపుమయ, కనుగొంటిని నా హృదయ వెద ప్రభు ప్రభు రక్షించుమయ, కరుణమయ కృపజూపుమయ. తెల్లవారితే నీ ఆస్తి చూడడు, నీ పట్టు చీర చూడు, నీ బంగారు సొమ్ము చూడు, నీ ఇల్లు చూడడు. ఆయన చూసేది మానవుడు చూస్తాడు ఆస్తి సంపద. కూర్చో ఈ పూట ధనవంతుడు కదా, వాని వల్ల ఫలితం ఉంది దీనికి, కూర్చో ఆడిపోతావు, బిర్యానీ చేయాలా కొన్ని వేల ఉండమంటాడు. బీదోడు వచ్చే పొద్దుబాది చల్లకపోయి అంటాడు. ఏసై అంటాడు, నీ ఇల్లు చూడను, నీ ఆస్తి చూడను, నీ పొలము చూడను, నీ సంపద చూడను, నీ రూపురేఖలు చూడను. నేను చూసి ట్వంటీ ఫోర్ అవర్స్ హృదయం ఛీ, నీ హృదయం చెడిపోయింది. అందుకే యిర్మీయా మానవ హృదయం మోసకరమైనది, ఘోరమైన వ్యాధి కలదన్నాడు. ఈరోజు ఎన్ని సంవత్సరాలు నీ మీద పన్నా, ఎన్ని పండుగలు చేసుకుని వెళ్ళిపోయినా, నీ పాప జీవితం మారకపోతే, పాత జీవితం మారకపోతే వేస్ట్. కాబట్టి మరణం జరగ బ్రతుకు నరుడు లేదని చదివాం, సత్తం. Happy new year, happy new year, happy new year, same to you.
ఎన్ని సంవత్సరాలు చెప్తావు? క్రిస్మస్ పండుగ చేస్తున్నావు, గుడ్ ఫ్రైడే చనిపోతే పుడుతున్నాడు చనిపోతున్నాడు పుడుతున్నాడు చనిపోతున్నాడు. కానీ నీ జీవితం మారకపోతే, నీ బ్రతుకు మారకపోతే ఏమవుతాం? ఈ లోకంలో చీకటిలో నీకు ఇలా పాపం చేసిన వాళ్ళంతా త్రాగుబోతులు, దొంగలు, వ్యభిచారులు పాపులే. ప్రభా అని ప్రార్థన లేనివాడు కూడా పాపే. ప్రభా అని పిలిచకపోతే లేదు వెలుగు ఈ లోకానికి. నేను చూడు, ఎఫెసీలు చదువు, ఎఫెసీలు ఐదవ అధ్యాయం, ఎఫెసీలు ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం, ఎఫెసీలు ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం, ఎఫెసీలు ఐదు ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం, ఎఫెసీలు ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం, ఎఫెసీలు ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం, ఎఫెసీలు ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం ఒకటే. ఎఫెసీలు ఐదవ అధ్యాయం.
మీరు పూర్వమందు చీకటై ఉంటిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు.
ఆ ఆ హల్లెలూయా. ప్రేమణ దేవుడా, యేసులేని బతుకు బతికావు, ఇష్టం వచ్చిన బతుకు బతికావు, త్రాగుబోతువై, దొంగవై, వ్యభిచారి అయ్యావు, ప్రార్థన లేక ప్రభువుని పిలుచకపోయావు. కానీ ఇవాళ యేసయ్య వచ్చాడు, వెలుగై వచ్చాడు. ఇదిగో ఈ ప్రభువును నీ హృదయంలో చేర్చుకుంటే, ఇదిగో పూర్వం మీరు చీకటి అయి ఉంటారు, కానీ ఎప్పుడు క్రీస్తునందు వెలుగై ఉన్నారు. ఎప్పుడు ప్రభువుని నమ్ముకుంటే, హృదయంలో చేర్చుకుంటే నీ జీవితం వెలుగుమయం, నీ ఇల్లు వెలుగుమయం, నీ పిల్లలు వెలుగుమయం, నీ బ్రతుకు వెలుగుమయం, నీ వ్యవసాయం వెలుగుమయం, నీ వ్యవసాయం వెలుగుమయం, నీ వ్యాపారం వెలుగుమయం, నీ చేసే సేవ వెలుగుమయమే. కానీ యేసు లేకుంటే ఎన్ని ఉన్న సున్నే. మీరు పూర్వం చీకటి అయి ఉంటారు, కానీ ఎప్పుడు ప్రభువునందు వెలుగై ఉన్నారు. యేసయ్య వచ్చాడు కనుక ఆయన యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ఆది యందు వాక్యము నేను చదువు, ఆది యందు వాక్యము నేను, వాక్యము వెలుగై ఉండెను. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం ఐదు వచనాలు చదవండి. ఆది ఆ ఆ ఆ
ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆదియందు దేవుని యొద్ద ఉండెను.
ఆ ఆ ఆ ఆ ఆ
సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగినున్న ఏదియు ఆయన లేకుండా కలుగలేదు. ఆయన ఆయనలో జీవముండెను, ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను.
ఆ ఆ
ఆ వెలుగులో చీకటి ప్రకాశించుతున్నది గాని చీకటి గాని గ్రహింపకుండెను.
ఆ చాలు. ఎన్ని ఏళ్ళు బతికినా అన్నా ఏమన్నా ప్రార్థన కాడ కూర్చోమంటే నేను ఏమంటారు తెలుసా, నాకు ఒకరు తాగేది ఉందిలేనా అంటాడు. దర్శి, బొట్టపాలెము, ఒంగోలు ఆ ప్రాంతాలు. ఇప్పుడు నేను సంతనూతలపాడు వెళ్తున్నాను. పిల్లలు లేని వాళ్ళు బెంగళూరు నుంచి వస్తున్నారు. రేపు ఆదివారం వెళ్తారు, అక్కడ కూడా వెళ్తున్నారు. ఆడ ఇద్దరు సంతానం కలిగింది. నేను ప్రార్థన చేసిన దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి. ఇవాళ ఎన్నో గ్రామాలు తిరుగుతున్నా కానీ అన్నా కూర్చున్నా ప్రార్థన కాడంటే ఒకరు తాగి అలవాటు ఉంది లేనా, ఏమి మానుకుంటేమి, సారాయి బీడీలు మానుకుంటే ఏమి మానుకోడంట. కాబట్టి ఇవాళ నేను వెలుగై వచ్చానయ్యా, నీ జీవితం వెలుగంటే ఈరోజు సారాయుడు సారాయికి, ఏమి సినిమాలో సినిమాకు, వ్యభిచారి వ్యభిచారి, దొంగ దొంగ ఉన్నారు. కానీ ఆయన అన్నాడు, నేను ఈ లోకానికి వెలుగై వచ్చాను, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని వద్ద, వాక్యమే దేవుడై ఆ వాక్యం ఈ లోకానికి వెలుగై ఇచ్చాడు. ఆ దేవుడు వెలుగై ఇచ్చాడు. ఆ దేవుని నీ హృదయంలో చేర్చుకుంటే నీ జీవితం వెలుగుమయం, నీ బ్రతుకు వెలుగుమయం, నీ భార్య, నీ భర్త, నీ పిల్లలు వెలుగుమయం, నీ వ్యాపారం, నీ ఉద్యోగం వెలుగుమయం, కానీ నీ సేవ వెలుగుమయం. కానీ ఈరోజు వద్దులేనా, నాకు ఒక్కరు అలవాటు అది ఉండాలి, వద్దంట, రాడంట, వెలుగులేక రాడు. ఆయన వెలుగై వచ్చాడు. ఎలా ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు దేవుని పోగొట్టుకున్న జీవితం మారదు, బ్రతుకు మారదు. ఎంతకాలం బ్రతికినా మనిషి మారదు, బ్రతుకు మారకపోతే నువ్వు ఎక్కడికి పోతావు? పాపి అయితే పాతాళం పోతావు, నీతిమంతుడు పరలోకం పోతావు. లూకా సువార్త ఇరవై నాలుగు చదవదులే. లూకా సువార్త పదహారవ అధ్యాయంలో దా లాజరు ధనవంతుడు ఉన్నాడు, ఊదారంగు వస్త్రం కట్టుకుని సుఖభోగాలు అనుభవిస్తున్నాడు, ఇష్టం వచ్చిన పాపాలు చేస్తున్నాడు. ధనవంతుడు ఊదారంగు వస్త్రం కట్టుకుని లూకా పదహారు పంతొమ్మిది చూస్తే ధనవంతుడు లాజరు ఉన్నాడు, ఇష్టం వచ్చిన జీవితం జీవిస్తున్నాడు, దేవుడు లేడు, విగ్రహాలు కొలుస్తున్నాడు, అన్ని పాపాలు చేస్తున్నాడు. ధనవంతుడి ఇంటికాడ, ఆ ధనవంతుడి ఇంటికాడ లాజరు ఉన్నాడు, బీదవాడు, దిక్కుమాలవాడు, కురుపులతో సీములతో ఉన్నాడు. ఆ రొట్టె ముక్కలు ఏరుకొని తిని దివారాత్రులు మొరపెట్టుకుంటున్నాడు. ఈ ప్రశ్న ఉండా కొడుకు శివుని రక్తాలు కారుకుంటే మన బాకెట్ కాడే ఉన్నాడు, ఈడ్చిపారేమని అనుకోండొచ్చు. కానీ అయితే ఆయన మొరపెట్ట ప్రార్థన ఫలించింది కనుక దేవదూతల ద్వారా కొనిపోబడి పరలోక రాజ్యంలో ఆనందంలో ఉన్నాడు లాజరు. లాజరు ఎక్కడున్నాడు? పరలోక రాజ్యంలో ఉన్నాడు. దివారాత్రి మొరపెట్టుకున్నాడు, అయ్యా ఈ రొట్టె ముక్కలు ఏరుకొని తిన్నా, కుక్కలొచ్చి కురుపులు నాకినా నా జీవితం డెబ్బై ఎనభై ఏళ్ళే కదా, నేను కళ్ళు ఉంటే పరలోక రాజ్యం చేర్చమని మొరపెట్టుకున్న లాజరు చనిపోతే మరి నిన్నిచ్చిపోయేటట్లేదురా, చచ్చి భూతాపన మనకే దినకర్మాలని ధనవంతుడు అనుకోండి. కానీ ఎప్పుడైతే లాజరు చేసిన ప్రార్థన ఫలించి ఎప్పుడైతే ప్రాణమైందో దేవదూతల ద్వారా కొనిపోబడి అబ్రహాములో ఆనందంలో ఉన్నాడు. చూడండి లూకా సువార్త ఆరు ఇరవై ఐదు చదవండి. లూకా సువార్త ఆరో అధ్యాయం ఇరవై వచనం. లూకా సువార్త ఆరో అధ్యాయం ఇరవై వచనం. లూకా సువార్త ఆరో అధ్యాయం ఇరవై వచనం. లూకా సువార్త ఆరో అధ్యాయం
అంతటా ఆయన తన శిష్యుల తట్టు పా పారచూచి ఇట్లనెను,
ఏమన్నాడు చదువు.
బీదలైన బీదలైన మీరు ధన్- ధన్యులు, దేవుని రాజ్యం మీది.
బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యం మీది. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డ, బీదవాడే లాజరు రొట్టె ముక్కలు ఏరుకొని ధనవంతుని ఇంటికాడ తిన్నాడు. డెబ్బై ఆయన అన్నాడు, అయ్యా ఆయుష్కాలము డెబ్బై ఎనిమిది ప్రభా, అయితే మళ్ళీ శ్రమలు పడతాను, రొట్టె ముక్కలు ఏరుకొని తిన్న డెబ్బై ఏళ్ళు అయిపోతే నేను ఎప్పుడైతే చనిపోతాను రాజ్యం చేర్చమని దివరాత్రులు లాజరు మొరపెట్టుకున్నాడు. ఇప్పుడు లాజరు చనిపోతే ధనవంతుడు భూస్థాపన చేయలే, దినకర్మాలు చేయలే, దేవదూతల ద్వారా కొనిపోడి అబ్రహములు ఆనందంలో ఉన్నాడు యుగ యుగములు. ఆ రాజ్యం సంపాదించుకుంటే నువ్వు బీదవాడు, డబ్బు లేకపోయినా, ఆస్తి లేకపోయినా ఏసై ఉంటే చాలు, ఏమి లేకపోయినా ఏసై ఉంటే. అందుకే రెండవ కొరింథీ రెండవ కొరింథీలు చదువు, రెండవ కొరింథీ ఆరో అధ్యాయం పదో వచనం. రెండవ కొరింథీలు ఆరో అధ్యాయం పదో వచనం. రెండవ కొరింథీ
పరిచారకులై
పరిచారకులమై ఉండి
కాదు, లా లా చదువు. రెండవ కొరింథీ ఆరో అధ్యాయం పదో వచనం.
పరిచారకులమై ఉండి అన్ని స్థితులలో మమ్మును మేమే మెప్పించుకో మెప్పించుకొంచున్నాము.
ఒకటి రెండమ్మా.
మేము మోసగాండ్రమైనట్లుండి సత్యవంతులము, తెలియబ తెలియబడిన వారమైనట్లు బాగుగా తెలియబడిన వారము, చనిపోవుచున్న వారమై ఉండినట్లు ఇదిగో బ్రతుకుచున్న వారము, శిక్షింపబడిన వారమై ఉండినట్లు చంపబడిన వారము, దుఃఖపడిన వారమైనట్లుండి ఎల్లప్పుడూ సంతోషించు వారము, దరిద్రులమైనట్లుండి అనేకులకు ఐశ్వర్యము కలిగించు వారము, ఏమీ లేని వారమైనట్లుండి సమస్తమును కలిగి ఉన్నవారు సమస్తమును.
ఆ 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 చాలమ్మా, ఏమి లేకపోయినా ఏమి లేకపోయినా కానీ యేసయ్య ఉంటే చాలు. కాబట్టి ఎలాంటి అయిపోయింది, ఎలాంటి వాడవైనా నువ్వెంత ఘనుడవైనా, నువ్వెంత ఘనుడవై కనుమూయు కాలమొక రోజు ఉన్నది మరువబోకుమన్నా, కనుమూయు కాలమొక రోజు మరువ నీకు అంద చందమున్నా బంగారు వన్నెలున్నా, నీకు అంద చందమున్నా బంగారు వన్నె, ఆ సుందరుండు ఏ సుండు లేనిచో ఎన్ని ఉన్న సున్నా, ఆ సుందరుండు ఏ సుండు లేని ఎన్ని ఉన్న నీకు ధనము ధాన్యమున్నా నీకు మేడ మిద్దెలున్నా, నీకు ధనము ధాన్యమున్నా నీకు మేడ మిద్దెలున్నా, ధనవంతుడైన ఏ సుండు లేనిచో ఎన్ని ఉన్న సున్నా, ధనవంతుడైన ఏ సుండుతో ఎన్ని ఉన్న సున్నా, ఎలాంటి వాడవైనా నువ్వెంత ఘనుడవైనా, కనుమూయు కాలమొక రోజు మరువబోకుమన్నా, కనుమూయు కాలమొక రోజు ఉన్నదని నీకు బంధు బలగమున్నా నీకు కలిమి బలము ఉన్నా, నీకు బంధు బలగమున్నా నీకు కలిమి బలము ఉన్నా, బలవంతుడైన ఏ సుండు లేనిచో ఎన్ని ఉన్న సున్నా, బలవంతుడైన ఏ సుండు లే ఎన్ని ఉన్న సున్నా, ఎలాంటి వాడవైనా నువ్వెంత ఘనుడవైనా, ఎలాంటి వాడవైనా నువ్వెంత ఘనుడవైనా, కనుమూయు కాలమొక రోజు మరువబోకుమన్నా, కనుమూయు కాలమొక రోజు. అపోస్తలుడైన పౌలు సౌలుగా ఉన్నాడు, ఏదో హింసించేవాడు, దమస్కు పడిపోయాడు. సౌలు పౌలుకు మరి ఏమన్నాడు, అయ్యా మేము మోసగాళ్ళము, సత్యవంతులము, కానీ ఏమీ లేకపోయినా సమస్తము కలిగిన వారమట. కానీ ఈ నూతన సంవత్సరంలో మనము ఆ ప్రభువుని కలిగి జీవితం అన్నీ ఉంటాయి. ఎప్పుడు కన్నా ముంచిన పరలోకమే, మన ఇల్లు వెలుగుమయం, మన పిల్లలు వెలుగుమయం, మన బ్రతుకు వెలుగుమయం, మన పరిచర్య, మన పాడి పంటలు, మన ఉద్యోగం, మన వ్యాపారం అన్నీ వెలుగుమయం. కనుక ఈ పాతవి గతించను సంవత్సరం పాత బ్రతుకు గతించిపోయింది. నైన్టీన్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అడుగు పెట్టాం కనుక యేసయ్యను కలిగి జీవిద్దాం, వెలుగుమయం జీవిద్దాం, మన పరలోక రాజ్యం శ్రద్ధ పడదాం. ఏమీ లేకపోయినా యేసుంటే అన్నీ ఉంటాయి, కానీ యేసుని కలిగి జీవితే అన్ని కలిగి. ఇప్పుడు ఐదు నిమిషాలు ఎక్కువ అయ్యగారి కాదు, ఐదు నిమిషాలు ఎక్కువైంది నాకు ఇంకా. కాబట్టి దేవుడు దీవించగాక. వందనం. ఐదు వందలు వందనాలు.
దేవుడు గొప్ప మాటలు, మంచి మాటలు మాట్లాడాడు. ఎవడైతే మరి క్రీస్తునందు ఉంటాడో ఆ వ్యక్తి నూతన సృష్టి అని దేవుని వాక్యము తెలియపరిచి ఉంది. హల్లెలూయా. మనలో మరి దేవుని యందు ఎవరున్నామో ఎవరు లేమో అనేది మనకు మనమే విమర్శించుకోవాల్సిన అవసరము ఎంతైనా ఉన్నది. హల్లెలూయా. ఎందుకంటే చూడండి, ఇంత వయస్సు దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాలు దగ్గరకు వచ్చినా కూడా ఒక పూట కూడా ఇంటికాడ ఉండకుండా ఆయన బయట తిరిగి సువార్త చెప్తా ఉంటుంటాడు.
ఉంటాను.
ఆ, ఆ మంచి మనసు నిజంగా నేను సంతోషిస్తున్నాను ఆ మనసు కోసం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన ఎప్పుడు రావాలన్నా నాకు ఫోన్ చేస్తాడు ఇక్కడికి, అయ్యా నేను అక్కడికి వద్దాం అనుకుంటున్నాను ఏమంటావు అని. ఏమంటా నేను ఇంకా? అయ్యా ఎప్పుడన్నా నో అన్నానా?
లేదు లేదు, ఎప్పుడు కూడా ఆల్వేస్, ఎల్లప్పుడూ కూడా
దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఎప్పుడైనా రమ్మని చెప్తా, ఎందుకంటే తండ్రి లాంటి వాడు, పెద్దలు, మరి గొప్ప సువార్థికులు కనుక నిండు మనసుతో మీకు మీ కుటుంబానికి మీ పరిచర్యకి చాలా మనస్ఫూర్తిగా వందనాలయ్యా.
మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
దేవుడు మిమ్మల్ని దీవించి.